ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్ నరమాంస భక్షక తోడేళ్ల భీభత్సం కొనసాగుతోంది. మనుషులను తినే తోడేళ్ల నీడలో బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటూ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. గత ఒకటిన్నర నెలల్లో ఏడుగురిని ఈ తోడేళ్లు పొట్టన పెట్టుకున్నాయి. ఇప్పుడు మరో మహిళను కూడా చంపేశాయి. ముగ్గురు చిన్నారులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సదర్ రేంజ్లో గత నెలన్నర రోజులుగా తోడేళ్లు బీభత్సం సృష్టిస్తున్నాయి. తోడేళ్ల దాడిలో ఇప్పటివరకు ఏడుగురు చనిపోయారు. ఇందులో కొంతమంది అమాయక పిల్లలు కూడా ఉన్నారు. జిల్లాలోని హార్తి పోలీస్ స్టేషన్ పరిధిలోని దాదాపు ముప్పై గ్రామాల్లో తోడేళ్లు విచ్చలవిడిగా సంచరిస్తున్నాయి. తోడేళ్లు ఏదో ఒక గ్రామంలో ఎప్పుడు పడితే అప్పుడు దాడి చేస్తున్నాయి. ఆరు బయట ఆడుకుంటున్న చిన్న పిల్లలను తమ ఆహారంగా చేసుకుంటున్నాయి. తోడేళ్లను పట్టుకోవటంలో బహ్రైచ్ అటవీ శాఖ బృందం విఫలమైంది. దీంతో శ్రావస్తి జిల్లా అటవీ సిబ్బంది సహాయం కోరగా ఆ టీం రంగంలోకి దిగారు. నిరంతర తోడేళ్ల దాడుల దృష్ట్యా బారాబంకి, లక్నో అటవీ శాఖ బృందాలు రంగంలోకి దిగాయి. బహ్రైచ్ జిల్లా మేజిస్ట్రేట్ మోనికారాణి పర్యవేక్షణలో పదహారు మంది అధికారులతో కూడిన ప్రత్యేక బృందాన్ని నియమించారు. ఈ అధికారులంతా షిఫ్ట్ల వారీగా రాత్రి పగలు అన్న తేడా లేకుండా డ్యూటీ చేస్తున్నారు.